నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ ఫిఫ్టీ ఎయిట్. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, సాయంత్రం వరకు కెనడా చేరుకొని హాస్పిటల్లో అన్ని ఫార్మాలిటీస్ కంప్లీట్ చేసి ఆదిని హాస్పిటల్లో అడ్మిట్ చేశాడు రాహుల్. ఆదికి అలాట్ చేసిన గదిలో కూర్చొని విపరీతమైన టెన్షన్తో ఉన్నారు అభి, ఉదయ్. బెడ్పై పడుకున్న ఆది వాళ్ళ వైపు నీరసంగా నవ్వుతూ చూస్తూ, ఎందుకురా అంత టెన్షన్ పడుతున్నారు? ఇలా జరగాలని రాసిపెట్టుంటే అలా జరుగుతుంది. టెన్షన్తో మీకేమైనా అయితే మళ్ళీ మిమ్మల్ని ఎవరు చూసుకుంటారా అని అంటుంటే, మాకేం కాదు కానీ నువ్వు మాట్లాడకుండా సైలెంట్గా పడుకో అన్నాడు అభి. రేపటి నుండి పర్మనెంట్గా పడుకోవడమే కదా, ఈ ఒక్కరోజైనా మనసారా నన్ను మాట్లాడనివ్వండిరా. రే ఆది, నీకు దండం పెడతా, అలా మాట్లాడకురా బాధగా చూస్తూ అన్నాడు ఉదయ్. నీకేం కాదా ఆది, నువ్వు పూర్తిగా కోలుకొని నీ లైఫ్ని నీకు నచ్చినట్టు మనసారా లీడ్ చేస్తావు. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకుండా కొంచెం సైలెంట్గా ఉండరా ప్లీజ్. అభి మాటలకి సరేలేండి, నాకు కూడా ఓపిక నశించింది. కానీ చివరిగా ఒక మాట, సర్జరీ సక్సెస్ అయితే ఓకే, అందరం హ్యాపీ. ఒకవేళ ఫెయిల్ అయితే నన్ను ఇక్కడే చంపేయండిరా. సర్జరీ ఫెయిల్ అయితే ఎలాగో నేను బ్రతకను, కాకపోతే ఇంకొన్నాళ్ళు నా చావుని పోస్ట్పోన్ చేస్తారు. నాకు ఈ పెయిన్ వద్దురా, ఇప్పటికే చాలా నరకం అనుభవించాను, ఇక నా వల్ల కాదు, ప్రశాంతంగా బ్రతకలేకపోయాను, కనీసం ప్రశాంతంగా చనిపోనివ్వండిరా. ఆది మాటలకు అభి ఉదయ్ల ప్రాణం చివుక్కుమంది. ఏడుస్తూ అతన్ని పట్టుకున్నారు. ఆది అలా మాట్లాడకురా, నీకేం కాదు, నువ్వు ఇంకొక్క మాట అయినా మాట్లాడావంటే నోటికి ప్లాస్టర్ వేస్తా చెప్తున్నా. ఉదయ్ మాటలకు చిన్నగా స్మైల్ ఇచ్చి సరే ఏం మాట్లాడను అని ఇద్దరి వైపు చూసి చిన్నగా నవ్వుతూ కళ్ళు మూసుకున్నాడు ఆది. అభి ఉదయ్ బాధగా చూస్తూ ఉండిపోయారు. మరోవైపు రాహుల్ తన జూనియర్ డాక్టర్స్తో కలిసి రేపటి సర్జరీ చేయడానికి కావలసినవన్నీ సరిగ్గా ఉన్నాయో లేదో చెక్ చేస్తూ డాక్టర్స్ని ఫాలోఅప్ చేస్తూ చాలా బిజీగా ఉన్నాడు. కావ్యను పాపను హాస్పిటల్లో నుండి ఇంటికి తీసుకురాగా వాళ్ళని చూడ్డానికి నిఖిల్ ఇంటికి వెళ్లారు విశ్వ, వర్ష. లోపలికొస్తున్న వాళ్ళని చూసి నవ్వుతూ పలకరించి, వర్ష, కావ్య లోపలుంది వెళ్ళు అని విశ్వతో పాటు హాల్లో కూర్చున్నాడు నిఖిల్. కావ్యను పక్కనే పాపనాడిస్తున్న కావ్య వాళ్ళ అమ్మ భవానిని పలకరించి పక్కనే కూర్చుంది వర్ష. పాప చాలా క్యూట్గా ఉంది కావ్య, అచ్చం నిఖిల్లానే ఉంది అని ముద్దు చేస్తుంటే ఎత్తుకోమ్మా అని వర్ష చేతిలో పెట్టగా అతి జాగ్రత్తగా తన ఒడిలో పడుకోబెట్టుకుని బోసి నవ్వులు చిందిస్తూ తన బుజ్జి బుజ్జి చేతులను కాళ్ళను ఆడిస్తున్న పాపను చిరునవ్వుతో చూస్తూ చిన్నపిల్లలా ఆడుకుంటూ ఉంది వర్ష. నిఖిల్ వాళ్ళకి కాఫీ ఇచ్చి లోపలికి వెళ్ళింది భవానీ. అమ్మ వర్ష, కాఫీ తీసుకోమ్మా, పాపని ఇటివ్వు అని పాపని ఎత్తుకోగా thanks aunty అని కాఫీ తీసుకుని నిఖిల్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చుంది వర్ష. కాసేపు కంపెనీ విషయాలు మాట్లాడుకున్నాక నిఖిల్ వెళ్ళి పాపని ఎత్తుకుని రాగా తనని తీసుకుని విశ్వ ముద్దు చేస్తుంటే ఇద్దరినీ నవ్వుతూ చూస్తుంది వర్ష.
విశ్వ, నీకు పిల్లలంటే చాలా ఇష్టం ఉన్నట్టుంది, వాళ్ళ కోసమైనా త్వరగా పెళ్లి చేసుకోవచ్చు కదా. నిఖిల్ మాటలకి నవ్వుతూ వర్ష వైపు చూడగా అతన్ని చూస్తున్న వర్ష తడబడి టక్కున తల తిప్పేసింది. మనసుకు నచ్చిన అమ్మాయి ఎదురుపడాలి కదా నిఖిల్, అలాగే నాకు నచ్చిన అమ్మాయికి నేను నచ్చాలి కదా. దిక్కులు చూస్తున్న వర్ష వైపు ఓరగా చూస్తూ విశ్వ అంటుంటే అతని వైపు కార్నర్ లుక్ ఇచ్చింది వర్ష. వెంటనే చూపు మరల్చుకుని, దేనికైనా టైం రావాలి నిఖిల్ అన్నాడు నవ్వుతూ. వీళ్ళిద్దరి దొంగ చూపులను ఒక కంట గమనిస్తూనే ఉన్న నిఖిల్ చిన్నగా నవ్వేసి, ఆ టైం త్వరలోనే వస్తుందిలే అని మనసులో అనుకున్నాడు. పాప కోసం తీసుకువచ్చిన గోల్డ్ చైన్ పాప మెడలో వేసి డ్రెస్లు బొమ్మలు నిఖిల్కి అందించి అందరికీ బాయ్ చెప్పి ఇంటికి చేరుకున్నారు విశ్వవాళ్ళు. మాట్లాడుకుంటూ లోపలికొస్తున్న వాళ్ళని చూసి, వచ్చేసారా విశ్వ, నీకోసం ఎంతసేపు నుంచి ఎదురు చూస్తున్నాను తెలుసా, రా ఇలా కూర్చో, వర్ష నువ్వు కూడా అని అంటుంటే, ఏంటి డాడ్ ఈ హడావిడి అని అడిగాడు విశ్వ సోఫాలో కూర్చుంటూ. నీకు ఒక మంచి సంబంధం వచ్చిందిరా రామ్మోహన్ మాటలకు. మళ్ళీ మొదలుపెట్టారా అని విశ్వ తల పట్టుకుంటే వర్ష అయోమయంగా చూస్తుంది. అమ్మాయి ఎవరో తెలుసా అడిగాడు శ్రీధర్. ఎవరు నిరాసక్తిగా అన్నాడు విశ్వ. నా ఫ్రెండ్ కృష్ణమూర్తి కూతురు నిధి అనగానే విశ్వ ఆశ్చర్యపోగా షాక్తో తెల్లబోయింది వర్ష. అవును విశ్వ, వాడిందాకే వచ్చి వెళ్ళాడు. నిన్ను అల్లుడిలా చేసుకోవాలి అని ఆశపడుతున్నాడు. ఆ విషయం గురించి మాట్లాడడానికే మమ్మల్ని రమ్మన్నాడు. నిధి కూడా నిన్ను ఇష్టపడుతుంది. మా అందరికీ ఈ సంబంధం బాగా నచ్చింది. అమ్మాయి కూడా నీకు మంచి జోడి శ్రీధర్ అంటుంటే గుండె మండిపోతుంది వర్షకి. విశ్వ, ఆ అమ్మాయితో నువ్వు మాట్లాడావు కదా, తను కూడా నీకు నచ్చితే వెంటనే ముహూర్తాలు పెట్టుకుందాం. ఒకసారి అమ్మాయితో మాట్లాడు, నీకు క్లారిటీ వస్తుంది అన్నాడు శ్రీధర్. అవసరం లేదు అని చెప్పాలి అనుకున్న విశ్వ టెన్షన్గా చూస్తున్న వర్షను గమనించి, ఆలోచించి చెప్తా మామా అని తన గదిలోకి వెళ్తుంటే వర్ష నిర్ఘాంతపోయి చూస్తుంది. ఆలోచించడం ఏంటి అంటే బావకి ఆ నిధి మీద ఇంట్రెస్ట్ ఉందా? మెంటలెక్కిపోతుంది వర్షకి. ఇంకా ఒక్క క్షణం అక్కడ ఉండలేక విసవిస తన గదిలోకి వెళ్ళిపోతుంటే వెనక్కి తిరిగి చూసిన విశ్వ పెదాలపై ఒక అందమైన నవ్వు విరిసింది. ఇద్దరినీ చూసి పెద్దవాళ్లంతా వాళ్ళలో వాళ్ళే నవ్వుకున్నారు. బావ నో చెప్పకుండా ఆలోచించి చెప్తాను అనడమేంటి? అదెలా నచ్చింది బావకి? అందుకే ఆ రోజు అంతగా నవ్వుతూ తుల్లుతూ మాట్లాడా? అంటే బావ దాన్ని పెళ్లి చేసుకుంటాడా? పిచ్చి పట్టినట్టుగా అనిపిస్తుంటే బెడ్పై కూర్చొని తల పట్టుకుంది వర్ష. చేసుకుంటే చేసుకొని నాకేంటి, అయినా నేనెందుకు ఇంతలా ఫీల్ అవుతున్నాను? వర్ష, ఫర్గెట్ అబౌట్ that అని బెడ్పై వాలి కళ్ళు మూసుకుంది. మనసంతా గందరగోళంగా అనిపిస్తుంటే, ఆ what happen to you Varsha, ఎందుకు ఇలా డిస్టర్బ్ అవుతున్నావు? బావ ఎప్పటికీ నీతోనే ఉన్నాడు కదా, తనకి ఒక పర్సనల్ లైఫ్ ఉంటుంది అని అనుకుంటూ బెడ్పై అటు ఇటు దొర్లుతూ ఉంది. ఫ్రెష్ అయి బెడ్పై వాలిపోయిన విశ్వ నిధి గురించి మాట్లాడుతున్నప్పుడు వర్ష మోహన్లోని భావాలు గుర్తు చేసుకుని తనలో తానే నవ్వుకుంటూ, వర్ష, ఒకప్పుడు మాము నిన్ను పెళ్లి చేసుకోమంటే చాలా చిరాకొచ్చేది. కానీ ఇప్పుడు పెళ్ళంటూ చేసుకుంటే నిన్నే చేసుకోవాలి అనిపిస్తుంది. లైఫ్ లాంగ్ నీతో ఉండాలి అనిపిస్తుంది. ఈ ఫీలింగ్ ఎప్పుడు ఎలా మొదలైందో నాకు తెలీదు. ఈ లైఫ్లో నిన్ను తప్ప ఇంకొకరిని అస్సలు ఊహించుకోలేకపోతున్నాను. కానీ నీతో చెప్తే నువ్వు ఎలా రియాక్ట్ అవుతావేమో అని ఆందోళన. ఒక్కోసారి నీ ప్రవర్తన చూస్తే నేనంటే ఇష్టం ఉన్నట్టు అనిపిస్తుంది, మరోసారి అసలు నాపై ఎలాంటి ఫీలింగ్ లేదన్నట్టు అనిపిస్తుంది. ఏంటో ఈ కన్ఫ్యూషన్. నిధి ద్వారా అయినా నీ మనసు బయటపడుతుందేమో అని నా చిన్ని ప్రయత్నం. నీ మనసుని కష్టపెడితే I'm very sorry. Company పార్ట్నర్స్గా ఉన్న మనం లైఫ్ పార్ట్నర్స్గా మారే అందమైన మూమెంట్ కోసం ఈగర్గా వెయిట్ చేస్తున్నాను. గాఢంగా ఒక నిట్టూర్పు విడిచి కళ్ళు మూసుకున్నాడు విశ్వ. గాఢ నిద్రలో ఉన్న ఆరు, వెంటిలేటర్పై ఉన్న ఆది శ్వాస అతి కష్టంగా తీసుకుంటూ, నా వల్ల కావట్లేదు, నేను బ్రతకను అని శ్వాస అందక కొట్టుమిట్టాడుతూ కలలో కనిపించేసరికి ఆది అని గట్టిగా అరుస్తూ లేచి కూర్చుంది. తన అరుపు విని అందరూ పరిగెత్తుకుంటూ వచ్చారు. నీకేం కాదు, నీకేం కాదు అని ఆరు తల పట్టుకుని కళ్ళు మూసుకుని అంటుంటే, ఆరు ఆరు అని తన భుజాలు పట్టుకుని గట్టిగా కుదపడంతో కళ్ళు తెరిచిన ఆరు ఎదురుగా ఉన్న మీనాక్షి వాళ్ళని చూసి, my God, ఇది కలనా? సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్లా కొట్టుకుంటున్న ఆమె గుండె వేగం కాస్త నెమ్మదించింది. ఏమైందే, ఎందుకలా భయపడ్డావు? పీడకలొచ్చిందా? ఆందోళనగా అడిగింది మీనాక్షి. ఆ అమ్మా, భయంకరమైన పీడకల అంది నుదుటిన పట్టిన చెమటను తుడుచుకుంటూ. ప్రసాద్ వాటర్ బాటిల్ ఇవ్వగా తీసుకుని గడగడ తాగేసింది. ఊళ్ళు తిరగొద్దంటే విన్నావా? సంతోషంగా వెళ్ళిందానివి నీరసంగా తిరిగొచ్చావు. ఏ గాలి సోకిందో ఎవరి కళ్ళు పడ్డాయో అనుకుంటూ ఎండుమిర్చి ఉప్పు తెచ్చి ఆరుకి దిష్టి తీసి, మీరు వెళ్ళి పడుకోండి, నేను ఆరు దగ్గర పడుకుంటాను అని ప్రసాద్తో చెప్పి బయటికి వెళ్ళింది మీనాక్షి. గుడ్ నైట్ తల్లి అని ఆరు తల మీద ఆప్యాయంగా నిమిరి ప్రసాద్ తన గదిలోకి వెళ్ళగా ఆరు పక్కన కూర్చున్నాడు అక్షయ్. నీకేం కాదు, నీకేం కాదని కలవరిస్తున్నావు, ఈ పీడకల ఆది గురించేనా అని అడిగాడు. హా అని తలాడించింది ఆరు. అతనికి ఏమవుతుందో అని బాగా టెన్షన్ పెట్టుకుని పడుకున్నావు, అందుకే అలాంటి పీడకలు వచ్చింది. అంతా మంచి జరుగుతుంది, ఎక్కువగా ఆలోచించకంటే వినవు కదే అక్షయ్ అంటుంటే మౌనంగా ఉండిపోయింది ఆరు. మీనాక్షి లోపలికి రాగా, don't think much, ప్రశాంతంగా నిద్రపో అని చెప్పి అక్షయ్ బయటికి వెళ్ళిపోయాడు. ఆరు చేతికి ఎరుపు పసుపు రంగులో ఉన్న దేవుని దారం కట్టి భయపడకుండా పడుకో అని మీనాక్షి పడుకోగా బెడ్పై వాలి కళ్ళు మూసుకుంది ఆరు. నిద్రపట్టక అటు ఇటు దొర్లి ఎప్పటికో నిద్రపోయిన ఆరు తెల్లారేసరికి నిద్రలేచి తలస్నానం చేసి పూజ చేస్తుంటే ఆశ్చర్యంగా చూసింది మీనాక్షి. ఇంత పొద్దున్నే లేచి పూజ చేస్తున్నావా, ఏమైంది నీకు? విచిత్రంగా చూస్తూ అడిగింది మీనాక్షి.
పీడకలలు వస్తున్నాయి కదా, దేవుడికి పూజ చేస్తే మంచిదని చిన్నగా గొనిగింది ఆరు. అవునవును, చాలా మంచిది, మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది అని చీరలో నిండుగా రెడీ అయ్యి పూజ చేస్తున్న ఆరుని చూసి మురిసిపోతూ నవ్వుకుంటూ వెళ్ళింది మీనాక్షి. పూజ పూర్తి చేసి ఆది సర్జరీ సక్సెస్ కావాలని ఆ దేవుడికి దండం పెట్టుకుంది ఆరు. సర్జరీ కోసం అన్ని ఏర్పాట్లు చేసి ఆది దగ్గరికొచ్చాడు రాహుల్. గుడ్ మార్నింగ్ ఆది, డ్రెస్ మార్చుకున్నావా? సూపర్, వెళ్దామా అన్నాడు నవ్వుతూ. వెళ్దాం డాక్టర్ అన్నాడు ఆది బెడ్ దిగుతూ. నర్స్ వీల్ చైర్ తీసుకురాగా no need, he will walk అని రాహుల్ ఆది భుజం చుట్టూ చేయి వేసి పట్టుకుని తీసుకువెళ్తుంటే అతని పక్కనే టెన్షన్గా నడుస్తున్నారు అభి ఉదయ్. రాహుల్ వాళ్ళ వైపు చూస్తూ hope everything will be good అని పాజిటివ్ స్మైల్ ఇచ్చి ఆదిని లోపలికి తీసుకువెళ్తుంటే ఆదిని హగ్ చేసుకుని నీకోసం ఎదురుచూస్తూ ఉంటాన్రా అని ఎమోషనల్ అయ్యారు అభి వాళ్ళు. వాళ్ళని సముదాయించి ధైర్యం చెప్పి ఆదిని తీసుకుని రాహుల్ ఆపరేషన్ థియేటర్కి వెళ్ళగా ఏం జరుగుతుందో ఏంటో అని గుండెను గుప్పెట్లో పెట్టుకుని అటు ఇటు తిరుగుతూ ఉన్నారు అభి ఉదయ్. మరోవైపు నిఖిల్ అక్షయ్ ఆది గురించి ఎలాంటి న్యూస్ వినాల్సి వస్తుందో అని టెన్షన్ పడుతూ ఫోన్ చేతిలో పట్టుకుని అభి కాల్ కోసం ఎదురు చూస్తుంటే ఆరు ఇంటికొచ్చిన ప్రియ ఆరు మైండ్ని డైవర్ట్ చేయడానికి గ్యాప్ ఇవ్వకుండా ఏవేవో కబుర్లు చెప్తూనే ఉన్నా విపరీతమైన టెన్షన్లో ఉన్న ఆరు చెవికి అవేవీ చేరట్లేదు. ఆలోచనలతో ఆమె బుర్ర వేడెక్కగా నీరసంగా ప్రియ భుజంపై తలవాల్చింది. ఆది క్షేమం కోసం ఎన్నో ప్రాణాలు అల్లాడిపోతున్నాయి. ఎవరి జీవితం ఎప్పుడు ఏ మలుపు తిరుగుతుందో ఎవరికీ తెలియదు. ఆదికి ఉన్న ఒక్క సమస్య నలుగురి జీవితాలను ఊహించని మలుపు తిప్పింది. ఒక్క రోజులో ఆది జీవితాన్ని తలక్రిందులు చేసి అతని కలలను కల్లలు చేసిన ఆ దేవుడు ఇప్పుడు డాక్టర్ల రూపంలో ఉండి అతనికి కొత్త జీవితాన్ని ప్రసాదించి అతని కలలకు జీవం పోస్తాడో లేదో కొంత సమయంలో తెలుస్తుంది. క్షణాలు నిమిషాల్లా, నిమిషాలు గంటల్లా దొర్లుతున్నాయి. రెండు గంటల నుండి ఆపరేషన్ థియేటర్ ముందే కూర్చొని డాక్టర్స్ ఎప్పుడెప్పుడు బయటకు వస్తారా, గుడ్ న్యూస్ చెప్తారా అని వెయ్యి కళ్ళతో ఎదురుచూస్తున్నారు అభి ఉదయ్. వాళ్ళ నిరీక్షణకు తెరదించుతూ మరో అరగంట గడిచాక బయటికి వచ్చిన డాక్టర్స్ని చూసి ఓ కంగలో వాళ్ళని చేరుకుని what happened Rahul అని అడిగారు. రాహుల్ కళ్ళ నీళ్లతో ఇద్దరినీ హగ్ చేసుకుని it's success అనడంతో అభి ఉదయ్లకు పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్టయింది. అప్పటి వరకు భయాందోళనతో కొట్టుమిట్టాడిన వారి మనసులు సంతోషంతో ఉప్పొంగిపోయాయి. రాహుల్, నువ్వు చెప్పేది నిజమా? సర్జరీ సక్సెస్ అయిందా? ఆది పూర్తిగా కోలుకుంటాడా అని అడిగాడు అభి వెలిగిపోతున్న మొహంతో. ఎస్, హండ్రెడ్ పర్సెంట్ అని రాహుల్ సంతోషంగా అనగా thank you so much Rahul, thank you so much, ఆదికి పునర్జన్మ ప్రసాదించిన దేవుడు నువ్వు అని అతన్ని గట్టిగా హగ్ చేసుకుని ఎమోషనల్ అయ్యాడు ఉదయ్.
మీలాంటి ఫ్రెండ్స్ ఉండడం ఆది అదృష్టం. అతనిలో ధైర్యం నింపి ప్రేమను పంచి అనుక్షణం తోడుగా నిలిచారు. అలాంటి ఒక తోడు లేక, ప్రేమ పంచే వాళ్ళు లేక చాలామంది పేషెంట్స్ నరకం అనుభవిస్తున్నారు. ఇంకో ఫైవ్ టు సిక్స్ అవర్స్లో ఆది స్పృహలోకి వస్తాడు. నిశ్చింతగా ఊపిరి పీల్చుకొని వెళ్ళి ఏమైనా తినేసి రండి అని రాహుల్ వెళ్ళిపోగా అభి ఉదయ్ సంతోషంగా ఒకరినొకరు హగ్ చేసుకున్నారు. ఆ తర్వాత ఏం జరగబోతుంది? ఆది లైఫ్ ఎలా ఉండబోతుంది? వాళ్ళ పేరెంట్స్ ఎలా రియాక్ట్ అవుతారు? విశ్వ వర్ష తమ మనసులోని మాటను బయటపెడతారా? ఇద్దరూ దగ్గరవుతారా? అద్భుతమైన కథనంతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.